అందరికీ నమస్కారం. Astrology Topic ఛానల్కు స్వాగతం. Astrology Topic ఛానల్ను ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. శ్రీ విశ్వావాసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసంలోకి మనం ప్రవేశించాం. ఈ శుభ సమయంలో వృషభరాశి వారికి గ్రహస్థితులు ఎలా ఫలితమిస్తాయో చూద్దాం. శుక్రుడు మీ రాశి అధిపతి. ఈ వారం శుక్రుడు, గురుడు, చంద్రుడు ముఖ్యమైన స్థితుల్లో ఉండటం వలన మీ జీవనంలోని ప్రతి రంగంలో ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ, ఆర్థిక స్థితి, విద్య, ఉద్యోగం, ఆధ్యాత్మికత గణనీయమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఈ వారం మీలో ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, సహనం పెరగడం వలన మీరు ఎదుర్కొనే ప్రతి కష్టాన్ని అవకాశంగా మార్చుకోగలరు. కుటుంబంలో శాంతి, ఉద్యోగంలో అభివృద్ధి, ఆర్థికంగా కొత్త అవకాశాలు, ఆధ్యాత్మికంగా భక్తి బలపడే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒక్కో విభాగాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఒకటి. గ్రహస్థితి మరియు వారపు సమీక్ష. ఈ వారం వృషభరాశి వారికి గ్రహస్థితి చాలా ప్రాధాన్యంగా మారింది. రాశి అధిపతి శుక్రుడు కన్యారాశిలో గోచరిస్తున్నాడు. శుక్రుడు మీకు స్వభావాన్నే కాదు, సంపద, సౌఖ్యం, సంబంధాలు, కళాత్మకత అన్నింటినీ నియంత్రించే గ్రహం. కన్యారాశి అంటే ఆరోగ్యం, పనులు, ప్రతిదిన జీవనశైలిను సూచించే స్థానం. కాబట్టి ఈ వారం మీరు సాధారణం కంటే క్రమశిక్షణతో ఉండాలని, ప్రతి పనిలో అసలు విషయాన్ని పట్టుకొని ముందుకు వెళ్లాలని శుక్రుడు సూచిస్తున్నాడు. రాహువు పదకొండవ స్థానంలో ఉంది. ఈ స్థానం అంటే లాభాలు, స్నేహితులు, క్రొత్త అవకాశాలు అన్నమాట. రాహువు ఉండటం వల్ల మీరు అనుకోని వ్యక్తుల పరిచయం ద్వారా లాభాలు పొందవచ్చు. ఉదాహరణకి, ఎప్పుడూ కలవని వ్యక్తి ద్వారా ఉద్యోగ అవకాశమో, వ్యాపారంలో పెట్టుబడిదారునో దొరకవచ్చు. అయితే రాహువు స్వభావం వల్ల కొన్నిసార్లు మాయమాటలు, తాత్కాలిక ప్రయోజనాలు కూడా ఎదురవుతాయి. అందుకే జాగ్రత్తగా వ్యవహరించాలి. శని పదవ స్థానంలో కూర్చుని ఉన్నాడు. ఇది వృషభరాశివారికి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే పదవ స్థానమంటే ఉద్యోగం, వృత్తి, సమాజంలో స్థానం. శని ఇక్కడ ఉండటం వల్ల పనిలో క్రమశిక్షణ తప్పనిసరి అవుతుంది. ఆలస్యాలు ఉంటాయి, కానీ శని ఎప్పుడూ కష్టపడి చేసిన పనికి ఫలితం తప్పక వస్తుంది అనే సూత్రం మీద నడుస్తాడు. కాబట్టి ఈ వారం మీరు ఎంత కష్టపడ్డారో అంత ఫలితం రానున్న వారాల్లో తప్పక చూస్తారు. గురు పన్నెండవ స్థానంలో ఉండటం కొంచెం సవాల్. గురు అంటే జ్ఞానం, దైవానుగ్రహం, శుభఫలాలు. కాని పన్నెండవ స్థానమంటే వ్యయాలు, దూర ప్రయాణాలు, ఆధ్యాత్మికత. గురు ఇక్కడ ఉండటం వల్ల ఖర్చులు పెరుగుతాయి. అనవసర ఖర్చులు చేయకుండా చూసుకోవాలి. కాని ఆధ్యాత్మికత పెరుగుతుంది, దేవునిపై భక్తి పెరుగుతుంది. ఈ కారణంగా మీరు కొంత అంతర్ముఖంగా మారి జీవితానికి కొత్త అర్థాన్ని అన్వేషిస్తారు.
మంగళుడు ఐదవ స్థానంలో ఉండటం వల్ల విద్యార్థులకు, ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఉత్సాహం పెరుగుతుంది. మీరు సృజనాత్మక పనుల్లో ముందుంటారు. కానీ మంగళుని వేడి వల్ల కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచించి ముందుకు వెళ్ళాలి. బుధుడు నాలుగో స్థానంలో ఉండటం వల్ల ఇంటి వాతావరణం సౌఖ్యంగా ఉంటుంది. ఇల్లు మార్చుకోవడం, వాహనం కొనుగోలు చేయడం వంటి శుభకార్యాలు కూడా జరగవచ్చు. సూర్యుడు నాలుగో స్థానంలో ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలోపడుతుంది. తల్లిదండ్రుల అనుగ్రహం మీకు శుభఫలితాలను ఇస్తుంది. ఈ వారం సమీక్షగా చెప్పాలంటే లాభాలు, కొత్త పరిచయాలు వస్తాయి. ఉద్యోగం, వృత్తిలో కష్టపడితే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఖర్చులు పెరుగుతాయి, కానీ ఆధ్యాత్మికత కూడా పెరుగుతుంది. కుటుంబం, సంబంధాలు సపోర్టిస్తాయి. కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు సమస్యలు తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచించి ముందుకు వెళ్ళాలి. మొత్తానికి ఈ వారం వృషభరాశి వారికి కష్టపడి పనిచేస్తే ఫలితం ఖాయం, కానీ ఖర్చులు నియంత్రించుకోవాలి అనే మెసేజ్ గ్రహస్థితి ఇస్తోంది. రెండు. వ్యక్తిత్వం మరియు స్వభావ లక్షణాలు. వృషభరాశివారు సాధారణంగా స్థిరత్వం, ఓర్పు, ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తులు. వీరు ఒకసారి ఏదైనా పని మొదలెట్టారు అంటే మధ్యలో వదలరు. చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచరణలో పెట్టే స్వభావం కలిగి ఉంటారు. ఈ వారం ప్రత్యేకత. ఈ వారం శుక్రుడు మీ రాశి అధిపతి కావడం వల్ల మీ వ్యక్తిత్వం మరింత ఆకర్షణీయంగా, శాంతంగా, సౌమ్యంగా కనిపిస్తుంది. చుట్టుపక్కల వారు మీ వైపు ఆకర్షితులవుతారు. మీ మాట, ప్రవర్తనలో ఒక స్పష్టత ఉంటుంది. ఇతరులకు సలహా ఇవ్వడం, వారిని ఆదుకోవడం ఈ వారం మీలో సహజంగా కనిపించే లక్షణం. బలాలు. ఒకటి. ఓర్పు మరియు స్థిరత్వం. వృషభరాశివారు తొందరపాటు నిర్ణయాలు చాలా అరుదుగా తీసుకుంటారు. ఏ పని అయినా సమయాన్ని తీసుకుని శ్రద్ధగా పూర్తి చేస్తారు. రెండు. ప్రతిజ్ఞాపరులు. ఒకసారి మాట ఇస్తే వెనక్కి తగ్గరు. సంబంధాల్లోనూ పనులలోనూ నమ్మకమైన వ్యక్తులుగా నిలుస్తారు. మూడు. కళాత్మకత, అందం పట్ల ఆసక్తి. శుక్రుడు అధిపతి కావడంతో వృషభరాశివారు కళలు, సంగీతం, సాహిత్యం, అలంకరణ వంటి విషయాల్లో ఆసక్తి చూపుతారు. ఈ వారం మీరు క్రియేటివ్ పనుల్లో ముందుంటారు. నాలుగు. కుటుంబానురక్తి. ఈ రాశివారు కుటుంబం కోసం త్యాగం చేస్తారు. ఈ వారం కూడా మీరు కుటుంబానికి బలమైన ఆధారంగా ఉంటారు. జాగ్రత్తలు. ఒకటి. మొండితనం. వృషభరాశి వారికి ఒకసారి ఏదైనా నిర్ణయమైతే దానిని మార్చడం చాలా కష్టం. ఈ వారం కొన్నిసార్లు ఈ మొండితనం సంబంధాల్లో చిన్న చిన్న తగాదాలు తెచ్చే అవకాశం ఉంది. రెండు. ఆనందాల పట్ల మక్కువ. సుఖసౌకర్యాల కోసం ఎక్కువగా ఖర్చు చేయడం, రుచికరమైన ఆహారం లేదా విలాసవంతమైన వస్తువుల మీద డబ్బు పెట్టడం జరుగుతుంది. గురువు పన్నెండవ స్థానంలో ఉండటంతో ఈ వారం ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నందున ఈ స్వభావాన్ని నియంత్రించాలి. మూడు. సాధారణ విషయాలపైనే ఎక్కువగా ఆలోచించడం.
చిన్న విషయాలపైనే ఎక్కువ శ్రద్ధ పెట్టి అవసరానికి మించిన ఆలోచన చేయడం వల్ల మనసు అలసిపోతుంది. ఈ వారం స్వభావ ప్రభావం. మీ శాంత స్వభావం చుట్టూ ఉన్న వారిని ఆకట్టుకుంటుంది. మీరు చెప్పే మాటలు ఇతరులకు ప్రేరణ కలిగిస్తాయి. పనిలో మీరు చూపే స్థిరత్వం వల్ల ఉన్నతాధికారుల దృష్టిలో మీరు ప్రత్యేకంగా కనిపిస్తారు. కానీ మీ మొండితనం లేదా అతి ఆలోచన సంబంధాల్లో చిన్న సమస్యలు తెచ్చే అవకాశం ఉంది. చిన్న సూచన: ఈ వారం మీరు ఎక్కువగా మాటలతో కాకుండా పనితో చూపించడం మంచిది. అలాగే అనవసరమైన ఖర్చులు తగ్గించడం ద్వారా మీ స్వభావంలోని బలాన్ని సరిగా ఉపయోగించుకోవచ్చు. మొత్తానికి వృషభరాశివారి వ్యక్తిత్వం ఈ వారం శాంతం, ఆకర్షణ, స్థిరత్వం అనే మూడు ముఖ్యమైన లక్షణాల చుట్టూ తిరుగుతుంది. ప్రేమ, వివాహం, సంబంధాలు. వృషభరాశివారు సంబంధాలను చాలా లోతుగా, నిజాయితీతో చూసేవారు. ఒకసారి మనసు పెట్టారు అంటే అది జీవితాంతం నిలిచేలా చూసే స్వభావం వీరిది. ఈ వారం గ్రహస్థితి ప్రకారం మీ ప్రేమ, వివాహ, కుటుంబ సంబంధాలపై ఇలా ప్రభావం ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ వారం మీరు మీ ప్రేమ సంబంధంలో స్థిరత్వం, నమ్మకం పెంచుకోవచ్చు. మీ భాగస్వామి మీరు ఇచ్చే సపోర్టును బలంగా ఫీలవుతారు. కొంతమంది వృషభరాశివారు తమ ప్రియమైన వారితో భవిష్యత్తు గురించి చర్చలు ప్రారంభించే అవకాశం ఉంది. అయితే మొండితనం లేదా నా మాటే కరెక్ట్ అనే వైఖరి వలన చిన్నపాటి అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సహనంతో వ్యవహరించాలి. వివాహితుల వారికి ఈ వారం దాంపత్య జీవితంలో ప్రేమ, శాంతి, సహకారం బాగా కనిపిస్తుంది. శుక్రుడు శుభప్రభావం చూపుతుండటంతో భార్యాభర్తల మధ్య స్నేహం, ఆప్యాయత పెరుగుతుంది. కుటుంబానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాల్లో మీరు ఇద్దరూ కలిసి ముందుకు వెళ్లే అవకాశం ఉంది. అయితే గురువు పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల ఖర్చులు పెరగడం వల్ల భార్యాభర్తల మధ్య చిన్న తగాదాలు రావచ్చు. కాబట్టి ఆర్థిక విషయాల్లో ఓపికగా చర్చించి ముందుకు వెళ్లడం మంచిది. కుటుంబ సంబంధాలు. కుటుంబంలో మీరు ఒక ఆధారంగా, సపోర్టుగా నిలుస్తారు. పెద్దలు మీపై నమ్మకం ఉంచుతారు. చిన్నవారికి మీరు మార్గదర్శకులుగా నిలుస్తారు. కానీ ఆస్తి లేదా డబ్బుకు సంబంధించిన విషయాలలో అపార్థాలు రావచ్చు. అవి పెద్ద సమస్యలుగా మారకుండా ముందే శాంతితో పరిష్కరించాలి. జాగ్రత్తలు. ప్రేమలో ఎక్కువ అంచనాలు పెట్టుకోవడం వల్ల నిరాశ రావచ్చు. సంబంధాలలో మాటల్లో కఠినత చూపితే దూరం పెరుగుతుంది. కాబట్టి మృదువుగా మాట్లాడటం మంచిది. ఈ వారం మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటాయి. వాటిని కంట్రోల్ చేస్తే సంబంధాలు మరింత బలపడతాయి. సూచనలు. ప్రేమలో ఉన్నవారు పరస్పర నమ్మకం కాపాడుకోవాలి. వివాహితులు ఖర్చుల నియంత్రణ మీద దృష్టి పెట్టాలి. కుటుంబంలో శాంతి కోసం ఓర్పు, సహనం తప్పనిసరిగా పాటించాలి. మొత్తానికి ఈ వారం వృషభరాశి వారి సంబంధాలు ప్రధానంగా ప్రేమ, నమ్మకం, సహనం మీద ఆధారపడి ఉంటాయి. మీరు మాటలలో జాగ్రత్తగా ఉంటే ఇది అందమైన, ఆనందకరమైన వారం అవుతుంది. నాలుగు. ఆర్థిక స్థితి మరియు డబ్బు వ్యవహారాలు. వృషభరాశివారు సాధారణంగా శ్రద్ధగా పనిచేసి డబ్బును క్రమపద్ధతిగా కూడబెట్టే స్వభావం కలవారు.
ఈ వారం ఆర్థిక విషయాల్లో కొన్ని మంచి అవకాశాలు ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ఆదాయం. శుక్రుడు నాలుగవ స్థానంలో ఉండటం వల్ల మీ ఆదాయంలో స్థిరత్వం ఉంటుంది. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ద్వారా క్రమమైన ఆదాయం వస్తుంది. కొందరికి కొత్తగా ఇన్కమ్ సోర్స్ ఏర్పడే అవకాశం ఉంది. సృజనాత్మకత లేదా కళలతో సంబంధం ఉన్నవానికి ఆర్థిక లాభాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఖర్చులు. గురుడు పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల అవసరం లేని ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యంగా కుటుంబం, పిల్లల చదువు, ఆరోగ్యం మీద ఎక్కువ డబ్బు వెచ్చించాల్సి రావచ్చు. కొన్ని సందర్భాల్లో మీరు విలాసవంతమైన వస్తువులు కొనాలనే కోరిక కలిగి ఉంటారు. అయితే అది నీ బడ్జెట్కి మించిపోకుండా జాగ్రత్త పడాలి. ప్రయాణాలు, రిపేర్లు, హౌస్ సంబంధిత ఖర్చులు కూడా పెరగవచ్చు. పెట్టుబడులు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు రెండుసార్లు ఆలోచించి సలహా తీసుకోవాలి. ఈ వారం షేర్లలో, ఊహాజనిత పెట్టుబడుల్లో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే నష్టాలు కలగవచ్చు. అయితే భూమి, ఇల్లు, వ్యవసాయానికి సంబంధించిన పెట్టుబడులు దీర్ఘకాలానికి లాభాన్ని ఇస్తాయి. అప్పులు. అప్పులు తీసుకున్నవారు వాటిని చెల్లించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ కొత్త అప్పులు తీసుకోవడం ఈ వారం మంచిది కాదు. ముఖ్యంగా స్నేహితులు లేదా బంధువుల వద్ద డబ్బు అప్పు అడగడం వలన సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. జాగ్రత్తలు. ప్రతి ఖర్చు రాసుకోవడం అలవాటు చేసుకోండి. అవసరం లేని కొనుగోళ్లు వాయిదా వెయ్యండి. ఊహాజనిత పెట్టుబడులు ఈ వారం మానేయండి. కుటుంబ ఖర్చులను ముందుగానే ప్లాన్ చేసుకుంటే సమస్యలు తక్కువగా ఉంటాయి. సూచనలు. శుక్రవారంలో లక్ష్మీదేవి పూజ చేసి పసుపు దీపం వెలిగించడం ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః మంత్రాన్ని రోజూ పదకొండు సార్లు జపించడం మంచిది. ఖర్చుల నియంత్రణ కోసం ఉపవాసం లేదా దానం చేయడం మరింత శుభప్రదమవుతుంది. మొత్తానికి ఈ వారం వృషభరాశివారి ఆర్థిక స్థితి స్థిరంగా ఉన్నప్పటికీ ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. మీరు బడ్జెట్కు కట్టుబడి ఉంటే ఆర్థిక స్థిరత్వం కొనసాగుతుంది. ఐదు. వృత్తి మరియు వ్యాపారం. వృషభరాశివారు సహజంగా పట్టుదల, సహనం, క్రమశిక్షణ కలిగినవారు. వీరు ఏ పని చేసినా పూర్తిగా నిబద్ధతతో చేస్తారు. ఈ వారం వృత్తి వ్యాపార విషయాల్లో కొన్ని ముఖ్యమైన మార్పులు, కొత్త అవకాశాలు, అలాగే సవాళ్లు ఎదుర్కోవలసి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ వారం మీ పనికి ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు లభించే అవకాశం ఉంది. కానీ ఒకేసారి మీరు చేసే పనిలో జాగ్రత్త, పర్ఫెక్షన్ అవసరం ఉంటుంది. చిన్న తప్పిదం జరిగినా విమర్శలు ఎదుర్కోవలసి రావచ్చు. కొందరికి పదోన్నతి, కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులో భాగమయ్యడం ద్వారా మీ ప్రతిభ ప్రదర్శించుకునే అవకాశం ఉంటుంది.
సహోద్యోగుల నుండి కొంత ఈర్ష్య, వ్యతిరేకత ఎదుర్కోవలసి ఉండవచ్చు. అందుకే మీరు సహనం, డిప్లొమసీ పాటించాలి. వ్యాపారవేత్తలకు వ్యాపారంలో ఈ వారం కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు లభించే అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నవారు పారదర్శకత పాటించాలి. లేని పక్షంలో అపోహలు, విభేదాలు రావచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్పై దృష్టి పెట్టాలి. కొందరికి ప్రత్యర్థుల నుండి ఒత్తిడి ఉండొచ్చు. కానీ మీ సమర్థత, కష్టపడి పనిచేసే తీరు వల్ల మీరు విజయాన్ని సాధిస్తారు. వ్యాపారం విస్తరించాలనుకునే వారికి ఈ వారం మెల్లగా ముందుకు సాగడానికి అనుకూలం. తొందరపాటు నిర్ణయాలు మానేయాలి. ఉద్యోగ మార్పు కోరుకునే వారికి ఈ వారం కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా సాంకేతిక, విద్య, కళలు, ఫైనాన్స్ రంగాల్లో ఉన్నవారికి ఇంటర్వ్యూలలో మీ ప్రతిభను బాగా చూపిస్తే మంచి ఫలితం పొందవచ్చు. కానీ పూర్తిగా నిర్ణయం తీసుకునే ముందు జీతం, భద్రత, వర్క్ కల్చర్ అన్నింటినీ పరిశీలించండి. జాగ్రత్తలు: సహఉద్యోగులు లేదా భాగస్వాములతో మాటల్లో అపార్థాలు జరగకుండా జాగ్రత్త పడాలి. మీకు నమ్మకమైన వారికే ముఖ్యమైన విషయాలు చెప్పండి. సహనం, క్రమశిక్షణ పాటిస్తే కష్ట సమయంలో కూడా మీ పని మీద ప్రశంసలు వస్తాయి. వ్యాపార ఒప్పందాలపై సంతకం చేసే ముందు డాక్యుమెంట్స్ బాగా చదవండి. సూచనలు: బుధవారం లేదా గురువారం శ్రీ హనుమాన్ స్వామిని పూజించడం, ఆవుకు ఆహారం పెట్టడం వృత్తి సంబంధిత సమస్యలను తగ్గిస్తుంది. ఓం గణేశాయ నమః మంత్రాన్ని రోజూ జపించడం ద్వారా అడ్డంకులు తొలగి విజయాలు సాధిస్తారు. సహోద్యోగులు, కస్టమర్లతో నమ్రతతో వ్యవహరించడం చాలా అవసరం. మొత్తానికి ఈ వారం వృషభరాశివారు వృత్తి, వ్యాపార రంగాల్లో కొత్త అవకాశాలు పొందుతారు. కానీ క్రమశిక్షణ, సహనం పాటించాలి. మీరు జాగ్రత్తగా ఉంటే విజయాలు, ప్రగతి తప్పకుండా మీవే అవుతాయి.
ఆరు. విద్య మరియు చదువులు. వృషభరాశి వారు సాధారణంగా క్రమశిక్షణ, కృషి, సహనం ఉన్నవారు. చదువులో మీరు ఎక్కువగా స్థిరమైన కృషి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారం విద్యార్థులకు కొన్ని మంచి అవకాశాలు, అలాగే కొన్ని సవాళ్లు ఉంటాయి. పాఠశాల విద్యార్థులకు ఈ వారం మీరు చదువుపై కొంత దృష్టి మరల్చే పరిస్థితి ఎదుర్కొనవచ్చు. మిత్రులతో ఎక్కువ సమయం గడపటం, గేమ్స్ లేదా సోషల్ మీడియా కారణంగా చదువు మీద ఫోకస్ తగ్గే అవకాశం ఉంది. ఉపాధ్యాయుల సహకారం ఈ వారం బాగుంటుంది. వారు ఇచ్చే సూచనలను పాటిస్తే ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు డైలీ రివిజన్ అలవాటు చేసుకోవాలి. చిన్న నిర్లక్ష్యం కూడా మార్కులపై ప్రభావం చూపిస్తుంది. కాలేజీ విద్యార్థులకు ఈ వారం ప్రాజెక్ట్ వర్క్, అసైన్మెంట్స్ పూర్తి చేయటంలో కొంత ఒత్తిడి ఉంటుంది. గ్రూప్ స్టడీస్ ద్వారా మీరు కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. కానీ మిత్రులతో వాదనలలో పడకుండా జాగ్రత్త పడాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈ వారం కొత్త అవకాశాలు పొందే అవకాశం ఉంది. కొంత కష్టపడి చదివితే గుడ్ రిజల్ట్స్ వస్తాయి. ఆన్లైన్ కోర్సులు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ జాయిన్ అవ్వడానికి ఇది సరైన సమయం.
ఉన్నత విద్య, హయ్యర్ ఎడ్యుకేషన్. విదేశీ విద్య కోరుకునేవారికి ఈ వారం కొన్ని ముఖ్యమైన సమాచారం, అవకాశాలు వస్తాయి. యూనివర్సిటీ అప్లికేషన్స్, స్కాలర్షిప్ల కోసం ప్రయత్నాలు చేయడానికి ఇది అనుకూల సమయం. కానీ పేపర్ వర్క్లో నిర్లక్ష్యం వలన డిలే అయ్యే అవకాశం ఉంది. అందుకే ప్రతి డాక్యుమెంటును బాగా చూసుకోవాలి. పోటీ పరీక్షలు రాసేవారికి ఈ వారం కొంత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కానీ ప్రిపరేషన్లో నిర్లక్ష్యం చేయకండి. కొత్త టాపిక్స్ కంటే మీరు ముందే చదివిన వాటిని రివైజ్ చేయటం మంచిది. టైం మేనేజ్మెంట్ చాలా ముఖ్యం. రోజుకు ఒక టైం టేబుల్ పెట్టుకొని చదివితే మీరు కావలసిన ఫలితం పొందుతారు. జాగ్రత్తలు. ఒకటి, మిత్రుల ప్రభావం వల్ల చదువులో అలసట, నిర్లక్ష్యం రాకుండా జాగ్రత్త పడాలి. రెండు, సోషల్ మీడియాలో ఎక్కువ సమయం వృధా చేయకండి. మూడు, చదువు మీద ఫోకస్ కోసం ధ్యానం, యోగా వంటివి చేయటం ఉపయోగకరం. సూచనలు. రోజూ ఉదయం విద్యాదేవత సరస్వతీదేవికి పూజ చేసి ఓం ఐం హ్రీం శ్రీం వాగ్దేవ్యై నమః మంత్రం జపించండి. గురువారం రోజున పసుపు రంగు బట్టలు ధరించడం, పసుపు పువ్వులు సమర్పించటం మంచిది. ప్రతిరోజూ చదువు మొదలుపెట్టే ముందు ఐదు నిమిషాలు ధ్యానం చేసి కాన్సంట్రేషన్ పెంచుకోండి. మొత్తానికి వృషభరాశి విద్యార్థులకు ఈ వారం చదువు, ప్రిపరేషన్ మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన సమయం. ఫోకస్, క్రమశిక్షణ పాటిస్తే మంచి ఫలితాలు, అవకాశాలు తప్పకుండా వస్తాయి. ఏడు, ఆరోగ్యం. వృషభరాశివారు సహజంగా స్థిరమైన శరీర నిర్మాణం కలవారు. కానీ ఈ రాశివారిలో ఆహారపు అలవాట్లు, జీవనశైలి కొంచెం నిర్లక్ష్యమైతే ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ వారం ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. శారీరక ఆరోగ్యం. ఈ వారం మీరు అలస్యత, బరువు పెరగటం వంటి సమస్యలు ఎదుర్కొనవచ్చు. జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ తినటం తగ్గించకపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ రావచ్చు. గ్యాస్ ట్రబుల్, ఆమ్లపిత్తం అంటే ఎసిడిటీ వంటి చిన్న సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కొంతమందికి తలనొప్పి, నడుము నొప్పి, కీళ్ల నొప్పులు రావచ్చు. ఇది ముఖ్యంగా ఎక్కువసేపు కూర్చునే ఉద్యోగం చేసేవారికి ఎక్కువ. వర్షాకాలం కావటంతో చర్మ సంబంధిత సమస్యలు, ఎలర్జీలు వచ్చే అవకాశం ఉంది. మానసిక ఆరోగ్యం. ఈ వారం స్ట్రెస్, టెన్షన్ పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగం లేదా చదువుల ఒత్తిడి వల్ల మానసిక అలసట కలగవచ్చు. కొంతమంది అన్నెసెసరీ టెన్షన్ తీసుకొని నిద్రలో అంతరాయం కలిగించుకుంటారు. కాబట్టి మీరు రోజూ ప్రాణాయామం, యోగా, ధ్యానం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. వయసు ఆధారంగా జాగ్రత్తలు. పిల్లలు. చిన్న పిల్లలకు జలుబు, దగ్గు వంటి సమస్యలు రావచ్చు. వారిని చల్లటి పదార్థాలు తినకుండా జాగ్రత్త పడాలి. యువత. ఎక్కువ సమయం ఫోన్, ల్యాప్టాప్ వినియోగం వల్ల కళ్ల సమస్యలు, మెడనొప్పి వచ్చే అవకాశం ఉంది. మధ్యవయసు వారు, డయాబెటిస్, బీపీ ఉన్నవారు ఈ వారం ఎక్కువగా జాగ్రత్త పడాలి. మందులు తప్పక సమయానికి తీసుకోవాలి.
ముసలివారు కీళ్ల నొప్పులు, అలసట ఎక్కువయ్యే అవకాశం ఉంది. తేలికపాటి వ్యాయామం తప్పక చెయ్యాలి. జాగ్రత్తలు: ఒకటి, ఎక్కువగా బయట ఫుడ్ తినకుండా ఇంటి వంటకాలను ప్రాధాన్యం ఇవ్వండి. రెండు, రాత్రిళ్ళు ఆలస్యంగా నిద్రపోవద్దు. మూడు, రోజూ కనీసం ఇరవై నుంచి ముప్పై నిమిషాలు వాకింగ్, లైట్ ఎక్సర్సైజ్ చెయ్యండి. నాలుగు, తగినంత నీరు త్రాగటం మర్చిపోవద్దు. ఐదు, ఆరోగ్య సమస్యలు తేలికగా తీసుకోకుండా అవసరమైతే డాక్టర్ని సంప్రదించండి. సూచనలు మరియు పరిహారాలు: ప్రతి ఉదయం సూర్య నమస్కారాలు చేయటం చాలా మంచిది. సోమవారం రోజున శివుడికి పాలు, జలధార అర్పించటం ఆరోగ్య సమస్యలను తగ్గిస్తుంది. ఓం నమఃశివాయ మంత్రాన్ని ప్రతిరోజూ నూట ఎనిమిది సార్లు జపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. శనివారం రోజున పేదలకు నువ్వుల నూనె లేదా నల్లబెల్లం దానం చేస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. మొత్తానికి ఈ వారం వృషభరాశివారు ఆహారం, నిద్ర, వ్యాయామం మీద శ్రద్ధ పెట్టాలి. చిన్న సమస్యలను పట్టించుకోకుండా వదిలేస్తే పెద్ద ఇబ్బందులుగా మారే అవకాశం ఉంది. క్రమశిక్షణ పాటిస్తే ఆరోగ్యపరంగా మీరు బలంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు.
ఎనిమిది. ఆధ్యాత్మికత మరియు దైవ అనుగ్రహం. వృషభరాశివారు సహజంగా భక్తి శ్రద్ధలతో సంప్రదాయాలపై విశ్వాసం కలిగి ఉండే వ్యక్తులు. ఈ వారం మీ ఆధ్యాత్మికత మరింతగా పెరిగే అవకాశముంది. జీవితంలో ఎదురయ్యే చిన్నపాటి అడ్డంకులు కూడా మీలో దైవభక్తి పెరగడానికి కారణమవుతాయి. భక్తి భావనలో పురోగతి. ఈ వారం మీరు భగవంతుని మీద విశ్వాసం మరింతగా పెంచుకుంటారు. ఇంట్లో లేదా ఆలయంలో దేవాలయ దర్శనం, పూజలు, వ్రతాలు చెయ్యాలన్న మనసు కలుగుతుంది. ముఖ్యంగా శివుడు, విష్ణువు, లక్ష్మీదేవి, శనిదేవుడు పట్ల భక్తి ఎక్కువగా ఉంటుంది. మీరు చేసే ఆరాధనలో మనస్సారా లీనమవుతారు. దీనివలన మానసిక ప్రశాంతత పొందుతారు. ఆధ్యాత్మిక శక్తి ప్రభావం. ఆధ్యాత్మిక శక్తి మీలోని నిరుత్సాహాన్ని తొలగించి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు చేసే జపం, ధ్యానం వలన వచ్చే పాజిటివ్ ఎనర్జీ మీ పని, సంబంధాలు, ఆరోగ్యం మీద మంచి ప్రభావం చూపుతుంది. కొంతమందికి ఈ వారం అంతఃప్రజ్ఞ అంటే ఇంట్యూషన్ ఎక్కువగా పనిచేస్తుంది. అంటే మీరు ముందే ఏం జరగబోతుందో గ్రహించగలుగుతారు. దైవ అనుగ్రహం వలన లభించే ఫలితాలు: ఒకటి, కుటుంబంలో ఉన్న చిన్న విభేదాలు క్రమంగా తగ్గుతాయి. రెండు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి అనుకోకుండా సహాయం లభిస్తుంది. మూడు, విద్యార్థులకు చదువులో కాన్సంట్రేషన్ పెరుగుతుంది. నాలుగు, నిరుద్యోగులకు ఆత్మవిశ్వాసం పెరిగి అవకాశాల కోసం కృషి చేయగలరు. ఐదు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి మానసిక బలాన్నిస్తుంది. ఆధ్యాత్మిక జాగ్రత్తలు. భక్తి అనేది కేవలం ఆచారాలు మాత్రమే కాకుండా మనసులోని నమ్మకం, క్రమశిక్షణ అని గుర్తుంచుకోవాలి. మీరు చేసే పూజ, వ్రతాలు స్వార్థ ప్రయోజనాల కోసం కాకుండా శ్రద్ధతో చేయాలి. అహంకారం, కోపం, ఈర్ష్య లాంటి భావనలు తగ్గించే ప్రయత్నం చెయ్యాలి.
ఈ వారం ప్రత్యేక పరిహారాలు. ఒకటి. సోమవారం రోజున శివాలయంలో గోమూత్రాభిషేకం లేదా పాలు నీటితో అభిషేకం చేయండి. రెండు. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పసుపుతో దీపం వెలిగించి ప్రార్థించండి. మూడు. ప్రతిరోజు ఉదయం ఓం నమఃశివాయ మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపించండి. నాలుగు. శనివారం రోజున పేదలకు అన్నదానం చేయడం ద్వారా శనిదోషాలు తగ్గుతాయి. ఐదు. ప్రతిరోజూ గృహంలో ఒక దీపం నువ్వుల నూనెతో వెలిగించడం శుభప్రదం. మొత్తంగా ఈ వారం వృషభరాశివారు ఆధ్యాత్మికతలో ముందడుగు వేస్తారు. భగవంతుని కృపతో మానసిక శాంతి, కుటుంబ సౌఖ్యం, ఆర్థిక స్థిరత్వం క్రమంగా కలుగుతుంది. మీరు చేసే భక్తి, జపం, ధ్యానం వలన మీ జీవనంలో కొత్త ఉజ్వల దశలు ప్రారంభమవుతాయి. తొమ్మిది. వారాంత సమగ్ర ఫలితాలు. సారాంశం. ఈ వారం వృషభరాశి వారికి జీవితంలోని వివిధ రంగాల్లో మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. ఒకవైపు సానుకూల మార్పులు, మరోవైపు కొంత కష్టాలు ఉండొచ్చు. అయితే మీరు సహనం, క్రమశిక్షణ, భక్తితో ముందుకు సాగితే ఈ వారం చివరికి మంచి ఫలితాలను అందుకోవచ్చు. ఒకటి. వ్యక్తిత్వం మరియు మానసిక స్థితి. మీ ఆత్మవిశ్వాసం ఈ వారం గణనీయంగా పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో ఒక కొత్త దృక్పథం వస్తుంది. కోపం, మొండితనం తగ్గించుకోవడం ద్వారా మీ వ్యక్తిత్వం మరింత ఆకర్షణీయంగా మారుతుంది. ధైర్యం, సహనం, సానుకూల ఆలోచనలతో ఈ వారం మీరు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. మూడు. ఆరోగ్య పరిస్థితి. ఆరోగ్యంలో చిన్నపాటి సమస్యలు ఎదురైనా అవి పెద్ద సమస్యలుగా మారవు. మీరు తీసుకునే జాగ్రత్తలు, ఆహారపు నియమాలు, యోగా లేదా ధ్యానం వంటివి మీ ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ముఖ్యంగా మానసిక ప్రశాంతత పెరుగుతుంది. మూడు. ప్రేమ, వివాహం, కుటుంబ జీవితం. దంపతుల మధ్య ఉన్న చిన్న విభేదాలు తగ్గి స్నేహభావం పెరుగుతుంది. కొత్తగా ప్రేమలో ఉన్నవారికి ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడానికి మంచి సమయం. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన, సహకారం పెరుగుతుంది. ఒకరినొకరు గౌరవించడం ద్వారా మీరు మీ బంధాలను మరింత బలోపేతం చేస్తారు. నాలుగు. ఆర్థిక స్థితి మరియు ఉద్యోగం. ఆర్థికంగా మీరు కొత్త అవకాశాలను అందుకునే అవకాశం ఉంది. ఉద్యోగంలో కొత్త పనులు వస్తాయి, కానీ మీరు వాటిని సమర్థంగా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులు లాభాలను పొందుతారు, కానీ ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. అప్పులు తగ్గే అవకాశం ఉంది. కొత్త ఆదాయ వనరులు లభించవచ్చు. ఐదు. విద్యార్థులు మరియు కెరియర్. విద్యార్థులకు కాన్సంట్రేషన్ పెరుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు మంచి ఫలితాలు పొందుతారు. పోటీ పరీక్షలు రాసేవారికి విజయానికి దగ్గర చేసే సూచనలు ఉన్నాయి. కెరియర్లు కొత్త అవకాశాలు రావచ్చు. మార్పులు కూడా సానుకూలంగా ఉంటాయి.
ఏడు. ఆధ్యాత్మికత మరియు దైవ అనుగ్రహం. ఈ వారం మీ ఆధ్యాత్మికత బలోపేతమవుతుంది. దేవాలయ దర్శనం, పూజలు, వ్రతాలు మీ మనసుకు శాంతి ఇస్తాయి. దైవానుగ్రహం వల్ల మీరు సమస్యల నుండి బయటపడతారు. భక్తి వలన మీలోని భయం, అనుమానాలు తొలగిపోతాయి. ఏడు. మొత్తం ఫలితాలు. ఈ వారం మీరు ఆత్మవిశ్వాసంతో, ధైర్యంగా, భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే విజయం మీదే అవుతుంది. కష్టాలను అవకాశాలుగా మార్చగలుగుతారు. కుటుంబంలో ఆనందం, పనిలో విజయాలు, ఆరోగ్యంలో స్థిరత్వం లభిస్తాయి. దైవభక్తి, సహనం, క్రమశిక్షణ మీ విజయానికి ప్రధాన కారణమవుతుంది. ఈ వారం ప్రత్యేక మంత్రం ఓం శ్రీం శ్రీమహాలక్ష్మై నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ ఉదయం పదకొండు సార్లు జపిస్తే ఆర్థిక, కుటుంబ, మానసిక శాంతి లభిస్తుంది. మొత్తంగా చెప్పాలంటే వృషభరాశివారు ఈ వారం సహనం, క్రమశిక్షణ, భక్తితో ముందుకు సాగితే జీవితంలోని అన్ని రంగాల్లోనూ ఒక సానుకూల మార్పు, అభివృద్ధి తప్పక చూడగలుగుతారు.
మిత్రులారా, ఈ వారం వృషభరాశి వారికి కలిగే ఫలితాలు ఇవి. శాంతిగా, సహనంతో వ్యవహరిస్తే మీరు ప్రతి విషయంలో విజయాన్ని అందుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మన Astrology Topic ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్లో ఓం నమః శివాయ అని రాయండి. దేవుని ఆశీస్సులతో మీ జీవితం ఆనందం, ఆరోగ్యం, విజయాలతో నిండిపోవాలని.